గవర్నమెంట్ ప్రెస్ సోదరులందరికీ నమస్కారం, నా తోటి మిత్రులందరికీ నమస్కారం. నిన్న అనుచిత వ్యాఖ్యలు చేసిన బేర బాలకృష్ణ గారికి, ఆయన గతం మర్చిపోవద్దు. మహేశ్వరం కాన్స్టిట్యున్సీ లేనప్పుడు డెవలప్మెంట్ విషయం మాట్లాడి నేను చెప్తాను, డెవలప్మెంట్ చెప్తాను నేను. మహేశ్వరం కందుకూరు డిపో కానీ మహేశ్వరం రన్నింగ్ ఉండదు, మీకు అందరికీ తెలిసిన విషయమే. ఆ రోజులో సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి కోటి పైన డబ్బులు కట్టి ఆ రోడ్ డెవలప్మెంట్ చేసింది, ఎంతో చేసింది. ఇవాళ మేడం గారు లబ్ధి పొందిందంటే బేర బాలకృష్ణ శివ ఇంకెవరు పొందలేరు. ఇద్దరు కూతుర్లకు మీర్పేట ఒకటి, బడంగపేట ఒకటి జాబ్ తీసుకుంది, జాబ్ పెట్టించింది ఆమె. పార్టీ అతను జనరల్ సెక్రటరీ చేసింది, మంచి మంచి సీనియర్లను కాదని చేసింది. అయినా కూడా మేడం పేరు చెప్పుకుని నానా అవకతవకలు చేసిండు. అతను మేడం స్థాయి మంచి స్థాయి కాదు. బీదవాళ్ళు ఇల్లు కట్టుకుంటే బీదవాళ్ళు ఇల్లు కట్టుకుంటే ఆయన ఆఫీస్ పక్కకు పెట్టుకుంది, పొక్కులేనితో కూలగొట్టించిండు. ఎన్నో ఉన్నాయి ఇంకా శివాలయం దగ్గర ఎన్నో ఉన్నాయి. అతను ఎన్నెన్నో ఆ రోజు ఎంతమందిని ఇబ్బంది పెట్టిండు, ఏం సంగతి అని చెప్పేసి అన్నీ తెలుసు. నువ్వు రాజకీయ నాయకుడు అన్నప్పుడు రాజకీయం చేయాలి, మేము రాజకీయంలో ఉన్నాం, చేస్తాం, ఎక్కడ ఏం చేస్తాం. నువ్వు వాడు ఉండి బ్లాక్మెయిల్ చేయడం, అధికారం బ్లాక్మెయిల్ చేయడం, అందరికి బ్లాక్మెయిల్ చేసేసి నువ్వు చేసావు, ఎవరు ఇల్లు కడితే వాళ్ళు అప్పి డబ్బులు సంపాదిస్తున్నావు. నువ్వు మేడం కోసం విమర్శించే స్థాయి కాదు. డెవలప్మెంట్ కోసం అంటే రా, చర్చా మీద పెడదాం, మాట్లాడదాం. డెవలప్మెంట్ ఎప్పుడు ఏమైంది, ఏం సంగతి మాట్లాడదాం. కృష్ణారెడ్డి హయాంలో ఏమైంది, మా హయాంలో ఏమైంది మేము మాట్లాడతాము. కృష్ణారెడ్డి చెప్పమని చెప్పాడు ఏ డెవలప్మెంట్ చేసిండో, డిపోలు కానీ ఏమి కానీ చిరస్థాయిగా ఉండేట్టు చేస్తూ మేడం మాత్రమే జరిగింది. ఏం చేసిండ్రు అని చెప్పి నీ మొన్నటి వరకు తెలియదా నీకు? మొన్నటి వరకు మేడం చేయను, మేడం దగ్గర అన్నావు, మేడం అది అన్నావు, ఇది అన్నావు, ఈరోజు నువ్వు పార్టీ మారి మేడంని విమర్శిస్తావా? ఇది మంచి పద్ధతి కాదు. మాకు కూడా నైంటీకి వెళ్ళి నైంటీస్కి వెళ్ళి నేను ఎయిటీ ఎయిట్లో కౌన్సిలర్ అయినా అప్పటికెళ్ళి నా దగ్గర అన్ని రికార్డులు ఉన్నాయి. నువ్వు పేపర్లో ఏమేమి కటింగ్ చేసినా మర్చిపోయినావు అనుకోకు. పేపర్ రికార్డింగ్ కటింగ్ల కాడికి ఉండి నా దగ్గర ఏమేమి చేసినావు అన్న విషయము దయచేసి చిన్న పెద్ద స్థాయి చూసుకొని విమర్శించు. నీకు మంచిది, మాకు మంచిది. వ్యక్తిగతంగా పోయింది అనుకోండి మేడం దగ్గరికి వదిలిపెట్టే సమస్య లేదు. అన్నీ కూడా బయట తీసి బయట పెడతా ఏమేమి ఉన్నాయనే విషయం, నైంటీస్కి వెళ్ళి ఏమేమి ఉన్నాయి నీ రికార్డింగ్, పేపర్లు ఏమేమి వచ్చినాయి, మున్సిపాలిటీలు ఏమేమి అవకతవకలు చేసి అన్నీ తెలుసు. ఏంటంటే మేలు మాయ కళ్ళు మాయ బస్తీ వాళ్ళం కాబట్టి ఊరుకుంటాం. మేడం అస్తమానం అనుకుంటే పోతే పోతే మాత్రం ఊరుకునే సమస్య లేదు. దేనికైనా సిద్ధంగా ఉన్నాడు. జై తెలంగాణ. ఇంకేమన్నా ఉందా?
Okay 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 Bhaskar వస్తారు ఉండని భాస్కర్, నువ్వు వెళ్ళు భాస్కర్. ఏ మైనార్టీస్ రాండబ్బా.
ముఖ్యంగా చెప్పాలంటే ఈ పార్టీ నుంచి పోయిన వాళ్ళందరికీ కూడా కాంగ్రెస్ పార్టీలో ఎవరికి కూడా స్థానం లేదు. రంజిత్ రెడ్డి గారు ఓడిపోతుందని చెప్పి వాళ్ళకి తెలిసిపోయింది. మూడో ప్లేస్ ఖాయం. కేవలం రాజకీయాలు జూన్ నాలుగు తర్వాత రంజిత్ రెడ్డి గారు లేకుంటే రాజకీయాలకు భవిష్యత్తు ఉండదని చెప్పి మంత్రి గారిని విమర్శిస్తే మమ్మల్ని కాంగ్రెస్ పార్టీ గుర్తిస్తుంది, మేము పెద్ద నాయకులం అవుతామని చెప్పి అని ఏ విధంగానైతే కాంగ్రెస్ పార్టీలో మేము అలా కలవి వాళ్ళతో కలవాలి పాత నాయకులతో అని చెప్పి కేవలం రంజిత్ రెడ్డి గారు ఓటమి భయంతోనే వీళ్ళంతా కూడా రేపు కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి దగ్గర కావడానికి ఇవన్నీ కూడా పాటుపడుతున్నారు. నిన్న మొన్న జరిగిన రాహుల్ గాంధీ సభకు కూడా జనాలు లేకుంటే సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే రోడ్డుపై నిలబడి రాహుల్ గాంధీ గారు వేదిక ఎక్కిండు. వేదిక తర్వాత క్యారవాన్ వెహికల్ అవి కూర్చుని జనాలు లేకుంటే ఇవన్నీ కూడా వాస్తవాలు, మేమేం విమర్శన చేస్తలేము. ఇవన్నీ కూడా పత్రికలు వచ్చినాయి. ఒక నమస్తే తెలంగాణలో వచ్చిందని చెప్పి పదే పదే విమర్శిస్తారు. నమస్తే తెలంగాణ కాదు, అంతకంటే వేరే పేపర్ల సాక్షిలు వచ్చింది, ఏబిఎన్లు వచ్చింది, ఈనాడులో వచ్చింది. రేవంత్ రెడ్డి గారు సాక్షాత్తు ఇక్కడ జనాలు ఎవరు కూడా సబితమ్మ గారికి ఉన్న ఆ జనాదరణతోటి వాళ్ళంతా కూడా జనాలు మొబిలైజ్ చేసి డబ్బులు ఇచ్చినా ఏమి ఇచ్చినా ఒక్కరు కూడా ఆ సభకు పోలేదు. ప్లస్ ముఖ్యంగా చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీలో మహేశ్వరం నియోజకవర్గంలో జనాదరణ ఉన్న నాయకుడు ఒక్కడు కూడా లేడు. అందరు కూడా జనాదరణ కరువైన నాయకులే ఉన్నారు. నిన్న సాక్షాత్తు కేఎల్ఆర్ గారు, దేవభాస్కర్ రెడ్డి గారు ఈ సభని ఇక్కడ ఉండి మేము రాజకీయాలలో చాలా మేము గొప్ప పనులు చేసినాం, అది చేసినాం అని చెప్తే ఒక్కరు కూడా జనాలు సభ నిండిన పాపాన పోలేదు. స్టేడియం అంతా కూడా ఖాళీగా ఉంది. చాలాసేపటికి కూడా రేవంత్ రెడ్డి గారే ఉన్న పబ్లిక్ అంతా లోపలికి ముఖ్యమంత్రి గారే ఒక భూస్థాయి నాయకుడు లెక్క రోడ్డుపైకి వచ్చి జనాలందరూ నింపుకొని ఒక మూడు నాలుగు వేల మందిని ఆ సభ చైర్లను నింపుకొని ఒక ఫోటో మందం, ఒక టీవీ మందం. రాహుల్ గాంధీ గారు కూడా పది నిమిషాల కంటే ఎక్కువ మాట్లాడలేదు, ఎందుకంటే ఇక్కడ జనాలు లేరు, ఒక జాతీయ స్థాయి పౌరులు. ఆ విధంగా కాంగ్రెస్ పార్టీ జనాదరణ కోల్పోతుంది. ఇక్కడ గొప్ప నాయకులు లేరు. సబితా ఇంద్రారెడ్డి గారు విమర్శించిన మా కోట్లు పడతాయి. సబితా ఇంద్రారెడ్డి గారు అంటే తప్పు. సబితా ఇంద్రారెడ్డి ఎన్నో అభివృద్ధి పనులు చేసింది. ఈ ప్రాంతంలో సిఆర్ఎంపీ కింద నిధులు కేటా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కింద పెడితే మీద పెడతారు, మీద పెడితే కింద పెడతారు. అటువంటి వాళ్ళని ఒప్పించిందంటే సబితా ఇంద్రారెడ్డి తగిన ఘనత. ఇంకొకటి మా పెద్దలు చెప్తున్నారు బీజేఆర్ భవన్. బీజేఆర్ భవన్ అనేది ఫైల్ మొత్తం శాంక్షన్ అయింది, ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి అది ఆగింది. మా దీనికి అగ్రికల్చర్ మినిస్టర్ ఉన్నప్పుడు ఆయన దగ్గర దృష్టికి తీసుకెళ్ళింది, అది కూడా చేద్దాం అనుకుంది. కాకపోతే కొద్దిగా ఇబ్బందికరంగా చేశారు కాబట్టి అది ఆగింది. ప్రతి ఒక్కటి డెవలప్మెంట్ విషయంలో ప్రతి క్షణం ప్రతి నిమిషం కాన్స్టిట్యున్సీ పట్ల కాన్స్టిట్యున్సీ పట్ల ఆలోచన చేసింది కాబట్టి మొన్న రాష్ట్రం అంతా కూడా ఒకవైపు సాగితే మహేశ్వరంలో సబితా ఇంద్రారెడ్డి గారు ఘన విజయం సాధించారు. వీళ్ళంతా కూడా ఆమె గెలిచిందని కూడా కేవలం ఆమెకున్న జనాదరణ, కేసీఆర్ గారు చేసే సంక్షేమ పథకాలు తప్ప వేరే ఏమీ లేవు. ఆమె గెలిచింది అదే. ఈ రోజు కూడా రేపు అందరు కూడా జనాదరణ కోల్పోతాం, రేపు ఇలా పరిస్థితి జూన్ నాలుగు తర్వాత ఘోరంగా ఉంటుందని చెప్పి ఇవన్నీ అవాకులు చవాకులు వెళ్తూ దయచేసి ఖబర్దార్. రానున్న రోజుల్లో కూడా నిన్న మొన్న మేము ఐడెంటిఫై చేసినాం, కొన్ని సమస్యలు అన్నీ ఉన్నాయి. రేపు ఎలక్షన్స్ కోడ్ అయిన తర్వాత మా సబితమ్మ గారు తీసుకొచ్చి ఏ బస్సులో సమస్యలు ఉంటే ఆ బస్సులో గుర్తు చేసి అక్కడనే ప్రతి ఒక్కటి పరిష్కారం చేస్తారు. రాష్ట్రంలో మాకు అధికారం లేకపోవచ్చు, మహేశ్వరంలో మేమే అధికారులు ఉన్నాం. ఇవాళ మహేశ్వరంలో ముఖ్యమంత్రి రావాలన్నా అధికారికంగా ప్రోగ్రాం చేయాలన్నా కూడా పక్కకు కూర్చో సబితమ్మనే. ఇవాళ ఏ మంత్రి వచ్చినా కూడా ఈ ప్రాంతంలో ప్రోగ్రాం చేయాలన్నా పక్కకుంటే సబితమ్మ గారే. దయచేసి మీరు అంతా కూడా మీకు ఎవరు లేరు, మీకు జనాదరణ గల నాయకులు మీ పార్టీలు లేరు, మీకు నాయకులే కరువేరు. ఇతర పార్టీలు తెచ్చుకొని మీకు మీకు అలా కలలం పడుతుంది. అసలు ఎవరు ఎవరు మాట్లాడుతారో తెలియదు, వేదికల పైన ఎవరు ఉంటారో తెలియదు. మీరంతా కూడా ఇబ్బందికరంగా చేస్తారు. రేపు జూన్ నాలుగు తర్వాత రంజిత్ రెడ్డి గారు మూడో ప్లేస్ పోతారు. ఈ ప్రాంతంలో ఉన్నది మా చేవెళ్ల పార్లమెంట్లో రెండే పార్టీలు పోటీలు ఉన్నాయి, ఒకటి బీజేపీ, ఒకటి బీఆర్ఎస్. కాంగ్రెస్ పార్టీ అనేది ప్లేస్ తప్పిపోయింది కాబట్టి వీళ్ళంతా కూడా పోయిన నాయకులంతా కూడా వాళ్ళ స్థానం ఎత్తుకుంటున్నారు. తిరిగి మళ్ళీ ఇక్కడ విధంగా మహేశ్వరం కాన్స్టిట్యున్సీ కానీ, మా సరూర్ నగర్ కానీ, ఆర్కేపురం కానీ ఏమేమైతే మన మేడం గారు హామీలు ఇచ్చిందో అవన్నీ పూర్తి స్థాయిలో ఎన్నికలు అయిన తర్వాత ఇప్పుడు మేడం మంత్రి కూడా లేదు కాబట్టి, మేడం ఒక కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యే కాబట్టి టైం ఫుల్ కేటాయిస్తుంది. ఇక్కడే కూర్చుంటాం. ప్రతి బస్తీలో ప్రతి రోడ్స్, లైట్స్, డ్రైనేజ్ అన్ని డెవలప్మెంట్ చేసే బాధ్యత మేమందరం కూడా మేడం గారు తీసుకుంటే మేడం గారితో పాటు మేము అన్ని మేడం గారి దృష్టికి తీసుకెళ్ళి అవన్నీ కూడా పూర్తి అన్ని చేస్తాం. Thank you. జై తెలంగాణ, జై సబితమ్మ.
సబితా ఇంద్రారెడ్డి గారి పైన కొన్ని ఆరోపణలు చేశాడు, నిరాధారమైన ఆరోపణలు. నిజంగా చెప్పాలంటే సబితా ఇంద్రారెడ్డి గారు మూడు పర్యాయాలు ఇక్కడ ఎమ్మెల్యే. రెండు వేల తొమ్మిదిలో మెజార్టీతో ఇక్కడ ప్రజలు ఆదరించి గెలిపించారు. తర్వాత రాష్ట్రమంతా ఒక వేవ్ ఉండే బీఆర్ఎస్ పార్టీది రెండు వేల పద్దెనిమిదిలో. రెండు వేల పద్దెనిమిదిలో రాష్ట్రమంతా ఎనభై తొమ్మిది సీట్లతో బీఆర్ఎస్ పార్టీ అఖండమైన విజయాన్ని సాధిస్తే ఈ ప్రాంతంలో సబితా ఇంద్రారెడ్డి గారు మంచి మెజార్టీతో గెలిచింది. మొన్న కూడా చూసినాం మనం రెండు వేల ఇరవై మూడులో రాష్ట్రమంతా కాంగ్రెస్ గాలి వెలిస్తే మా మా చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాలు కూడా కాంగ్రెస్ వైపు మొగ్గు చూపితే మహేశ్వరం నియోజకవర్గ ప్రజలు సబితా ఇంద్రారెడ్డి వైపే ఉన్నారు. దానికి ఒక్కటే కారణం, సబితమ్మ ఒక వ్యక్తి, ఆమె ఎప్పుడూ నిత్యం ప్రజల్నే ఉంటూ ఏ విధమైన డెవలప్మెంట్ చేయాలి, నా నియోజకవర్గాన్ని నా ప్రాంతాన్ని ఏ విధంగా డెవలప్మెంట్ చేయాలి, ఎక్కడి నుంచి నిధులు తీసుకొని రావాలి అని అనునిత్యం ఆలోచించే ఏకైక ఎమ్మెల్యే ఈ రాష్ట్రంలో ఉన్నారు అంటే టాప్ టెన్లో సబితమ్మ గారు ఉంటారని చెప్పి ఈ సందర్భంగా మీ మీడియా ద్వారా తెలియజేసుకుంటూ నేను ఒకటే అడుగుతున్నా బాలకృష్ణ గారిని, ఇందాక మా మిత్రుడు చెప్పినట్టు కాంగ్రెస్ పార్టీలో ఆదరణ కరువైంది. ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ నుంచి పోయిండ్రో వాళ్ళు ముఖ్యమంత్రి గారి దృష్టికి లేకుంటే మంత్రుల దృష్టికి మనం ఏదో విధంగా పోవాలి అని తహతహ పడుతూ ఈరోజు బాలకృష్ణ గారు మేడం గారి పైన కామెంట్ చేస్తే అది రాష్ట్రం మొత్తం ఏదో సంచలనం అవుతుంది అనుకుంటున్నాను. వాస్తవం చెప్పాలంటే రాష్ట్ర ప్రజలందరికీ, రంగారెడ్డి జిల్లా ప్రజలందరికీ, మహేశ్వరం నియోజకవర్గ ప్రజలందరికీ సబితమ్మ తెరిచిన పుస్తకం. ఆమె ఏ విధంగా ఉంటుందో, ఎవరినైతే ఏ విధంగా చూస్తుందో అందరూ కూడా తెలుసు. కార్యకర్తలను ఏ విధంగా నమ్ముకున్న కార్యకర్తలను ఏ విధంగా ఆమె చూస్తుందో ప్రధాన కారణం మన బేర బాలకృష్ణ గారు. వాళ్ళ ఇంట్లో ఇందాక మిత్రులు చెప్పినట్టు వాళ్ళ ఇంట్లో రెండు ఉద్యోగాలు సబితమ్మ గారే పెట్టించారు. కలెక్టర్ ఉద్యోగాలు అని అంటలేను నేను, ఏదో గవర్నమెంట్ ఉద్యోగాలు అత్యధిక లబ్ధి పొంది ఈరోజు నిరాధారమైన ఆరోపణలు చేయడం అనేది నిజంగా కాంగ్రెస్ నాయకులకు సిగ్గుచేటు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆ రోజు బీజీఆర్ భవన్కు తీగల కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు దానికి ఒక ఎస్టిమేషన్ జరిగింది. అప్పట్లో ఆ ఫైల్ ముందుకు పోలే. దాని తర్వాత సబితమ్మ గారు వచ్చినప్పుడు చాలా పర్యాయాలు దాని గురించి మొత్తం తిరిగి చూసి దాన్ని ఏ విధంగా వైభవం తీసుకురావాలి, దాన్ని ఏ విధంగా వెలుగులోకి తీసుకురావాలి, దాన్ని ఎట్లా మనం పునర్నిర్మించాలి అని చెప్పి ఒక సమీక్ష కూడా ఏర్పాటు చేసి అధికారులతోని, ఆ సమీక్ష ఏర్పాట్లలో బేరా బాలకృష్ణ గారు మేడం గారు పక్కనే ఉన్నారు. ఆ రోజు మూడున్నర కోట్ల రూపాయలు శాంక్షన్ చేపించి ఫైల్ అంతా ఎక్కడెక్కడనో తిప్పించి, ఆ రోజున్న ఇబ్బందుల్లో కూడా మేడం గారు ఆ ఫైల్ అంతా తిప్పించి మనం దాన్ని శాంక్షన్ ఇచ్చే టైంకు కొంచెం ఇబ్బందులు ఎదురై కోడ్ వచ్చింది. అదేవిధంగా ఈరోజు వాళ్ళ చేతుల్లో ఉంది, వాళ్ళు చేసుకోవచ్చు. ఆ రోజు తీగల కృష్ణారెడ్డి గారు బీఆర్ఎస్లో ఉండే ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఆయనకు అన్నీ తెలుసు. ఈరోజు చేసుకునే ప్రయత్నం చేయండి. మీరు ప్రజలకు మంచి చేస్తే ఎవరైనా హర్షిస్తారు. అదేవిధంగా ఇంటిగ్రేటెడ్ మార్కెట్ గురించి కూడా మాట్లాడండి. హరీష్ రావు గారు స్వయాన నాలుగు సార్లు వచ్చింది. వచ్చి ఏ విధమైన మార్కెట్ను దాన్ని డెవలప్ చేయాలి, ఇంత పెద్ద మార్కెట్ ఉంది, దీన్ని ఇంకా డెవలప్ చేయాలి, ఇంకా పెద్దది కావాలి, అక్కడ ఉన్న వసతులు సరిపోతలేవు, రాష్ట్ర వ్యాప్తంగా ఈ జిల్లా వ్యాప్తంగా అది ఒక పెద్ద మార్కెట్గా ఉంది రైతు బజార్. ఈ చుట్టుపక్కల ప్రాంత రైతులందరూ కూడా ఆ యొక్క మార్కెట్ పైన ఆధారపడి ఉన్నారు. వాళ్ళని ఇంకా పెద్దగా చేయాలి, మార్కెట్ పెద్దగా అయితే అందరూ కూడా వీలుంటుంది అని చెప్పేసి హరీష్ రావు గారు స్వయంగా వచ్చి మేడం గారు తీసుకొని వచ్చి మొత్తం ఆ ప్రాంతాన్ని మొత్తం ఒకసారి ఆయన చూసిండు. చూసినాక ఆ రోజు విఎంఎం వెనుక ప్లేస్ ఉండే వాళ్ళకు కూడా కేటీఆర్ ద్వారా రిక్వెస్ట్ పెట్టాం, కొంచెం స్థలాన్ని మాకు కేటాయించండి, అక్కడ పందులు అవి ఇవి తిరుగుతూ ఉన్నాయి, వాటికి కూడా ఇబ్బంది, వాటి వల్ల కూడా కాలనీ ప్రజలకు ఇబ్బంది అవుతుంది, మేము మార్కెట్ని ఎక్స్టెండ్ చేసుకుంటే ఆ యొక్క మార్కెట్ ద్వారా ఇవన్నీ మీకు ఉండవు, ఏ గోల ఉండదు, కాలనీ వాసులకు కూడా మంచిగా ఉంటుంది, వెనుక ఒక గేట్ కూడా పెట్టిస్తామని చెప్పేసి ఆ రోజు మంత్రి గారు మా సబితమ్మ గారు మాట్లాడారు. ఆ రోజు కూడా బేరా బాలకృష్ణ గారు జనరల్ సెక్రటరీ హోదాలో పక్కనే ఉన్నాడు. ఇవన్నీ కూడా ఆయన మర్చిపోయి, తన స్థాయి కూడా మర్చిపోయి ఇవన్నీ డెవలప్మెంట్ జరిగినాయి. ఈరోజు ఆర్కేపురం సరూర్నగర్ ఏం డెవలప్మెంట్కు లో నోచుకోలేదని చెప్పి కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు ఆర్కేపురం డివిజన్లో యూపీహెచ్సి సెంటర్ ఏర్పాటు చేసింది. ఈరోజు మీరు వెళ్ళి చూడండి, సబితా ఇంద్రారెడ్డి గారు ఒక బస్తీ దవాఖాన ఆర్కేపురంలో ఉండాలి అని చెప్పి కాలనీలో ఏర్పాటు చేస్తే ఈరోజు నాలుగైదు కాలనీలకు, నాలుగైదు డివిజన్లకు ఆ యొక్క బస్తీ దవాఖాన ఈరోజు ఉపయోగపడుతూ ఉంది. ఈరోజు మార్కెట్లో వెయ్యి పడకల ఆసుపత్రి సబితమ్మ కృషి కాదా?
ఈరోజు అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు కానీ, సీనియర్ సిటిజన్ భవన్స్ కానీ, మహిళా భవన్లు కానీ కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి ఈ రెండు డివిజన్లను ఎంతో అభివృద్ధి చేసింది. గతం కంటే ఇప్పుడున్న అభివృద్ధి మీరు చూడండి. అన్నీ మా దగ్గర కాగితాలు లెక్కలతో సహా ఉన్నాయి. నిజంగా బాలకృష్ణ గారికి చిత్తశుద్ధి ఉంటే ఆయన వస్తే అదే సరూర్నగర్ కట్ట మీద కూర్చొని డిబేట్ పెడదాం. ఎంత డెవలప్ చేసిందో, ఎన్ని కోట్ల రూపాయల నిధులు జిహెచ్ఎంసీ ద్వారా, ఎన్ఆర్ఐ ఫండ్ ద్వారా తీసుకొచ్చి, ఎన్డీపీసీ ఫండ్ ద్వారా తీసుకొచ్చి డెవలప్ చేసిందో మేము చూపిస్తాం. అదేవిధంగా సరూర్నగర్ చెరువు గురించి మాట్లాడండి. సరూర్నగర్ చెరువు అది చేద్దాం, శుద్ధి చేసే ప్రక్రియలో భాగంగానే మూసీ రివర్ ఫ్రంట్ గౌరవ అప్పుడు పూర్వ మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నప్పుడే మూసీ రివర్ ఫ్రంట్ ఒకటి పెట్టేసి డెవలప్మెంట్ ఫండ్ ఒకటి రిలీజ్ చేసి దాన్ని డెవలప్ చేయాలి అని ఒక ప్రక్రియ ఏర్పాటు చేసింది. ఈరోజు ఆయన చెప్పిండు చిన్నగా ఉన్నప్పుడు చెరువు ఎట్లా ఉంది, అప్పుడు చూడండి ఇప్పుడు ఎట్లా ఉంది. ప్రతి సంవత్సరం చెరువును సుందరీకరణ చేసే భాగంగానే కొంచెం దాన్ని డెవలప్ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా నిజంగా మేరా బాలకృష్ణ గారికి కనబడతలేవు. ఎంతసేపు పార్టీ మారినా కదా సబితమ్మని తిడితే నాకు పైనుంచి పెద్ద ఆదరణ వస్తుంది, పైనుంచి ఏదో బంగారు గుడ్డీలకు ఇస్తారు అన్నట్టు మాట్లాడుతూ ఉన్నాడు. దయచేసి ఇట్లాంటి మాట్లాడద్దు. ఏదైనా మీరు ఒక కులాన్ని ఒక మతాన్ని రెచ్చగొట్టే విధంగా మీరు చేసిన వాక్యాలు వెంబడే సబితమ్మ మీద ఏదైతే వాక్యాలు మీరు మాట్లాడిరో తీవ్రంగా మేము ఖండి ఖండిస్తున్నాం. మీరు వెనక్కి తీసుకోండి. కాంగ్రెస్ పార్టీ ఈరోజు రాష్ట్రంలో ఏ విధంగా ఉందో మనం చూస్తూ ఉన్నాం. గత ఐదేళ్ల పాలనలో కాంగ్రెస్ పార్టీ ఏ విధమైన అంశాలను తీసుకొని ఈరోజు ప్రజలను మభ్యపెట్టిందో, ప్రజలను మోసం చేసిందో ఖచ్చితంగా ఈ పార్లమెంట్ ఎలక్షన్లో ప్రజలు తగిన బుద్ధి చెప్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇకనైనా ఇట్లాంటి అవాస్తవ ఆరోపణలు చేయకుండా వాస్తవాలు మాట్లాడుకుందాం. వాస్తవాలు మాట్లాడుకుని రాజకీయాన్ని ఒక హుందాతనంగా చేసే ప్రక్రియ చేద్దాం. ఈరోజు రంజిత్ రెడ్డి గారి గురించి చెప్పిండు. రంజిత్ రెడ్డి గారు మేము కూడా గతంలో ఆయనతో పాటు పనిచేసినాం. రంజిత్ రెడ్డి గారు ఏందో మాకు కూడా తెలుసు. అదేవిధంగా ఈరోజు మా నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి ఒక బడుగు బలహీన వర్గాల నాయకుడు దాదాపు దశాబ్దాల కాటి రోజు రాజకీయాల్లో ఉన్నాడు. పూర్వం ఎమ్మెల్సీగా చేసిండు, జడ్పీ చైర్మన్గా చేసిండు. తొంభై ఆరు కులాలను ఏకం చేసి వాళ్ళ యొక్క సమస్యలను వాళ్ళ యొక్క సమస్యలను ఏకరు పెట్టిన నాయకుడు. కాబట్టి దయచేసి ఇట్లాంటి మీరు మాట్లాడకండి. ఒక బీసీ నాయకుని పైన, ఒక బీసీ అభ్యర్థి పైన మీరు ఆరోపణ చేయకండి.
మీ ద్వారా అందరూ కూడా తెలియజేస్తూ ఉన్నాం. సబితా ఇంద్రారెడ్డి గారు చేసిన డెవలప్మెంటే ఈ మహేశ్వరంలో కనిపిస్తుంది. ఆ యొక్క డెవలప్మెంట్ చూసి ప్రజలందరూ కూడా సబితా ఇంద్రారెడ్డి గారు తోనే ఉన్నారు కాబట్టే మూడు సార్లు ఈ ప్రాంతం నుంచి ఎమ్మెల్యేగా గెలిపించిండ్రు. స్థానికురాలు కాదు అని చెప్పేసి ఒక కొత్త పదం ఎత్తుకుండు ఆయన. రెండు వేల తొమ్మిది నుంచి ఇక్కడనే సబితమ్మ గారు పోటీ చేస్తున్నారు. మూడు సార్లు ఈ ప్రాంత ప్రజలు ఆదరించారు. అది కూడా బేర బాలకృష్ణ గారు గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా ఆయనకు హితవు పలుకుతా, ఈరోజు ఇక్కడి నుంచైనా నీ యొక్క అవాకులు చెవాకులు మానుకొని హుందా రాజకీయం చేయాలి. సీనియర్లందరినీ కాదని నీకు పెద్దపీట వేసింది సబితమ్మ, జనరల్ సెక్రటరీ హోదా ఇచ్చింది. ఈ మహేశ్వరం నియోజకవర్గానికి అసలు అట్లాంటి పదవే లేదు. ఈయన కోసం ఆ పదవిని క్రియేట్ చేసి ఆ పదవి ఇస్తే ఆ పదవిని కాలదన్ని ఈరోజు తన సొంత ప్రయోజనాల కోసం, స్వప్రయోజన ప్రయోజనాల కోసం ఈరోజు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి అవాక్కులు చెవాక్కులు పేయడం అనేది ఇది న్యాయం కాదు, సముచితం కాదు నీకు అని చెప్పేసి హితవు పలుకుతూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.
ఇదే సబితమ్మను అమ్మ మా అమ్మ అని ఆ రోజు ఎక్కడ పోయింది? ఇదే సబితమ్మని కాళ్ళు పట్టుకొని రెండు ఉద్యోగాలు ఇప్పించుకోవడం జరిగింది. ఇదే సబితమ్మ దగ్గరికి పోయేసి ఎవరైనా ఒక నాయకుడు అన్నప్పుడు నాయకుడి లక్షణం ఏందయ్యా అంటే నా చుట్టూ ఉన్న నలుగురు ముందులో బాగుంచాలి, తర్వాత నేను చూడాలి. ఈ నాయకుని లక్షణం ఏదైతే మాట్లాడిన సోకాడు నాయకుడు ఉన్నాడు కదా, ఎంతసేపు నేనే బాగుండాలి, నా ఇంటికే బాగుండాలి. సరూర్నగర్ డివిజన్కి ఒక ఇరవై ఐదు దళిత బంధువులు అంటే అందులో పది పేర్లు నువ్వే ఇస్తే, నీ ఇంట్లో పేర్లే ఇస్తే, ఇంకెవరి గురించి ఇంకో పక్క నాయకుడి గురించి ఆలోచించు. లాస్ట్కు అతని పరిస్థితి ఎట్లుందయ్యా అంటే నీ ఇంటి పక్కోడు కూడా నీ మాట వినని పరిస్థితి. ఎంతసేపు ఒక ట్రంప్ కార్డు పెట్టుకుని ఆ కార్డు పెట్టుకొని మనసులో మీద మాట్లాడడం తప్ప ఇంతవరకు నువ్వు చేసిందే లేదు. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మిత్రులారా. గత వారం రోజుల నుంచి చెరుకుతోట కాలనీ ఎంట్రన్స్, ఈ నాయకుడు చెప్పే కాలనీ ఎంట్రన్స్లో డ్రైనేజ్ పొంగి ఓవర్ఫ్లో అవుతుంటే వారం రోజుల నుంచి పట్టించుకున్న నాదుడు లేడు. ఎంతసేపు ఆ నుంచి ప్రచారాన్ని పోతున్నారు వస్తున్నారు. మేముండి ఇదే సబితమ్మ దృష్టి తీసుకుంటే ఎస్సీతో మాట్లాడి, ఎందుకంటే అక్కడ ప్రాబ్లం ఏమొచ్చిందంటే డ్రైనేజ్ పక్కలో లెవెన్ కేవీ లైన్ ఉంది. ఈ డ్రైనేజ్ హోల్ తీస్తే ట్రిప్ కొడితే లెవెన్ కేవీ లైన్ పడిపోతే మొత్తం కరెంట్ మొత్తం పోతుంది, ఏరియాలో మొత్తం కరెంట్ పోతుంది. దాన్ని తెప్పించేసి వన్ వీక్ వాళ్ళతోటి మాట్లాడి ఏడీగా ఎస్సీ గారితో మాట్లాడి ఏడీ గారిని పంపించి అంతా ఎంక్వైరీ చేసి ఫోర్ అవర్స్ కరెంట్ కట్ చేయించి మరీ లైన్ వేయించింది. అంటే ఇక్కడ కాలనీలో చిన్న సమస్యను కూడా సబితమ్మ పట్టించుకున్నది. ఇంకా అంటున్నావు సరూర్నగర్లో మేము వినండి, ఈ రోజు వరకు ఒక పనికొచ్చే పని ఎప్పుడైనా సబితమ్మని అడిగినావా నువ్వు? ఈ రోజు వరకు పనికొచ్చే పని, నీ స్వార్థం లేని పని, నీ నీకు ఉపయోగపడే కాకుండా పబ్లిక్ పనికొచ్చే పని ఒక రోజున అడిగినావా? ఇంకో మాట మనం సబితమ్మ సరూర్నగర్కి ఏం చేయాలి? సరూర్నగర్కు ఏం చేయకపోతేనే సబితమ్మకు సరూర్నగర్ పాపం ప్రజలు లీడిచ్చారా అంటే నువ్వు సర్వ సరూర్నగర్ ప్రజలను అవమానిస్తున్నావు. ఈ రోజు సబితమ్మ అభివృద్ధి చేసింది కాబట్టి ఇంత యాంటీ గవర్నమెంట్ వాళ్ళు ఇరవై ఐదు వేల నాటి గెలిచిందంటే నిన్ను నీలాంటోడు కాదు, నీలాంటోడు గోతులు దొమ్మింది కాబట్టి ఇంకా తక్కువ మెజార్టీ వచ్చింది. నీలాంటోడు లేకపోయింటే ఇంకా మేము అందరం ఇంకా మంచిగా చేసిన ఇంకా మా నీలాంటి లీడర్ని పక్కా పెట్టుంటే ఇంకొక ఐదు వేల మెజార్టీ తీసుకొచ్చేటోళ్ళం మేము. ఎందుకంటే మీరు అంత ఎంతసేపు వెనకాల ఉండి ఏ పార్టీలో ఉన్నా, నువ్వు ఏ పార్టీకి న్యాయం చేయవు, ఏ పార్టీలో ఉన్నా వెనక గొంతు ఒక లీడర్ వెనకాల ఉండి గోతులు తోముకుంటా కూర్చుంటావు, ఆహాహా అని మాట్లాడ తప్ప నీకు ఇంకా వేరేది రానే రాదు. ఈ రోజు వరకు నువ్వు ఏ రోజైనా సరే నువ్వు నువ్వు ఉన్నన్ని రోజులు ఒక పబ్లిక్ గురించి పబ్లిక్ సమస్య అడగదు. సరూర్నగర్ చెరువు గురించి మాట్లాడుతున్నావు. సరూర్నగర్ చెరువు వాస్తవంగా ఎల్బీనగర్ కాన్స్టిట్యున్సీ చెరువు వెనకాల బ్యాక్ సైడ్ మొత్తం సైదాబాద్ కాన్ ఇది యాకత్పురా కాన్స్టిట్యున్సీ మనది కాదు. అయినా కానీ ఇదే మైనార్టీ సోదరులకు ఆ మసీదులకు ఏమొస్తుందో అవన్నీ ఆ మసీదు గురించి చుట్టుపక్కల వాళ్ళకి మొత్తము లైన్ వచ్చినప్పుడు నాలా వచ్చినప్పుడు ఇదవుతుందని అంటే రెండున్నర కోట్లు శాంక్షన్ చేయించింది. అక్కడ ఏరియా మొత్తం నీట్గా ఉండాలి, మనం అంతా ఇది చేయాలి, మొత్తం దాన్ని డెవలప్మెంట్ చేయండి అనేసి ప్రతిదీ ఒక నువ్వు ప్రతి మాట్లాడిన ప్రతి పాయింట్లో కూడా ఎక్కడైనా న్యాయం ఉందా? గుండె మీద చేసుకో అంటే నీకు ఆ గుండె కూడా సక్కలేదనుకో, ఎందుకంటే నువ్వు ఎక్కడున్నా నాకు గోతులు తీసే రకం కాబట్టి నీకు ఆ గుండె ఉండదు, నా మనసు ఉండదు, నా పాడు ఉండదు. ఎవరి పక్కన ఉన్నా అని మంది మనిషి ముందర మాట్లాడాలి, మనిషిని కాబట్టి తిట్టుకుంటూ పోవాలని. అందుకే నీకు ఈ రోజు వరకు ఇదే తీగల కృష్ణారెడ్డి గురించి ఎలా మాట్లాడావు నువ్వు. తీగల కృష్ణారెడ్డి కనీసం వార్డు మెంబర్ ఇయ్యలే నీకు, నెల రోజులు ఆపిండు. నీ బిడ్డకు వార్డు మెంబర్ అయితే నెల రోజులు ఆపిండు, ఎందుకంటే నువ్వు కరెక్ట్ కాదు అనేసి. డివిజన్ ప్రెసిడెంట్ నువ్వు ఇయ్యలేదు. ఇదే సబితమ్మ తీసుకొచ్చి పక్కల మొత్తం సెకండ్ పోస్ట్ ఇచ్చింది నీకు. ఆ పోస్ట్ కూడా నువ్వు అనర్హం, ఎందుకంటే నీకు సెకండ్ పోస్ట్ కాన్సెన్స్ తిరిగినాయంటే మళ్ళీ ఇదే గల్లి పట్టుకుని గల్లి చుట్టూ ఏడా ఇల్లు కడుతుండు, ఎవడేం చేస్తుండు, ఏ ఆఫీసర్ నేను బెదిరాలి, నా గురించి చెప్పమ్మా, నా గురించి చెప్పమ్మా, ఆఫీసర్ చెప్పమ్మా, నేను పోతామ్మా, ఇది తప్ప నువ్వు ఇంకో మాట మాట్లాడింది లేదు. ఒక డివిజన్ అభివృద్ధి గురించి మాట్లాడింది లేదు. ఈ రోజు సరూర్నగర్ డివిజన్లో డెవలప్మెంట్ గురించి చెప్పాలంటే విజయపురి కాలనీ నుంచి మొదలు పెట్టుకుందాం, బాపునగర్ నుంచి విజయపురి కాలనీ వరకు పెట్టు మొదలు పెట్టుకుందాం. బాపునగర్లో కానీ ఈరోజు ట్రంక్ లైన్ ఎంత పెద్ద ట్రంక్ లైన్ అండి, ఈ బాపునగర్ కమిటీ హాల్ ఏంటండి. సరూర్నగర్కి వచ్చే నీ ఎంతో ఎందుకు నీ ఇంటి పక్కన ఉన్న ఇందిరా మహిళా భవన్ గురించి మాట్లాడదాం. ఇందిరా మహిళా భవన్ ఈ రోజు ఎంత ఆధునీకరించి సబితమ్మ సబితమ్మ నిధులతోటే కదా, సబితమ్మే చేపించింది కదా. ఎందుకయ్యా ఏదో నోరు ఉంది, ఓ మాటలు వచ్చు, మాట నీ అంత మేము గట్టిగా మాట్లాడలేకపోవచ్చు కానీ మాట చమత్కారం అనేసి మైకు దొరకంగానే పట్టుకొని మళ్ళీ నీ పక్కన ఎవడన్నా ఉన్నా అంటే ఎవడు ఉన్నా నీ పక్కల నువ్వు మాట్లాడుతూ నీ పక్కలోడే పక్క వెళ్ళిపోతాడు. ఫస్ట్ వ్యక్తిత్వం నేర్చుకో, కనీసం వ్యక్తులు ఎట్లుండాలి. ఇప్పుడు యాభై యాభై ఏళ్ళు ఉన్నాయి, హుందాగా ప్రవర్తించు, హుందాగా మాట్లాడి నేర్చుకో. చేసిన వాడిని ఎప్పుడు కానీ చేసిన చేసిన సాయాన్ని విమర్శించిన వాడికి పుట్టగతులు కూడా ఉండవు. జై తెలంగాణ, జై శ్రీరామ్.
జై తెలంగాణ.
నిన్న జరిగిన ప్రెస్ మీట్లో పేద బాలకిషన్ గారు మాట్లాడిన మాటలు చాలా అవాస్తవాలు. ఈరోజు సబితమ్మ చేసిన డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఏంటి అని సరూర్నగర్ని చూస్తే అర్థమైపోతుంది ఎంత డెవలప్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఉన్నాయని చెప్పేసి. సబితమ్మ అనే వ్యక్తి వ్యక్తిగతంగానే ప్రజల ప్రేమానురాగాలు పెంచుకున్న మేడం. ఈరోజు పార్టీ నుంచి కాకపోయినా పార్టీ కన్నా ఎక్కువ సబితమ్మ మీద ప్రేమతోటి ఆమె చేసిన డెవలప్మెంట్ యాక్టివిటీస్ తోటి, మేడం చేసిన మంచి పనులతోటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేసింది. ఎవరికైనా సరే ఏ ఏ అవక ఏ అవసరం ఉన్నా కానీ మేడం మాకు ఈ అవసరం ఉంది అని చెప్పగానే ఆ అవసరం తీర్చే సబితమ్మని కామెంట్ చేయడం అనేది చాలా తప్పు. డెవలప్మెంట్ యాక్టివిటీస్ అనేది క్లియర్గా కనబడుతుంది. వాళ్ళు కళ్ళు మూసుకొని పోతే మనం ఏం చేయలేము. సో విమర్శించే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించాలని చెప్పేసి మనవి. ఇంతకుముందు ఏ ఏ పార్టీలో అయితే టీఆర్ఎస్ పార్టీలో ఉండి బీర బాలకిషన్ గారు టీఆర్ఎస్ పార్టీలో ఉండి అన్ని పనులు లబ్ధి పొందారో, ఎన్ని డెవలప్మెంట్స్ ఆయన ఆయనకే ఆయన డెవలప్మెంట్ అయ్యారు కానీ ప్రజలని డెవలప్ యాక్టివిటీస్ చేయలేదని చెప్పేసి అనడం చాలా తప్పు. సో దయచేసి ఇంకొకసారి విమర్శించే ముందు ఒక ఒకటికి రెండు సార్లు ఆలోచించాలని చెప్పేసి మనవి. రేపు జరగబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా కాసాని జ్ఞానేశ్వర్ బీసీ బిడ్డ ప్రతి ఒక్కరికి కూడా చాలా.
ఈరోజు సబితా ఇంద్రారెడ్డి గారి పైన వీర బాలకృష్ణ గారు అవాక చవాకలు మాట్లాడడం జరిగింది. లేనిపోని ఆమె మీద నిందలు మోపడం జరిగింది. ఈ మహేశ్వరం కాన్స్టిట్యున్సీలో ఇవాళ సరూర్నగర్ డివిజన్లో ఆమె ఎన్నో బీటీ రోడ్లు వేయించడం జరిగింది. చెవిడి కాంచల్లి ఎన్నో డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ ఉంటే కోటి రూపాయలు నిధులు తీసుకొని చేపించడం జరిగింది. బస్తీ దవాఖానాలు ఇప్పించడం జరిగింది. మల్టీ మల్టీ స్పెషల్ హాస్పిటల్ ఇప్పించడం జరిగింది. ఈ సరూర్నగర్ డివిజన్లో ఏం చేయలే అని చెప్పి మాట్లాడింది కదా, చాలా వర్క్ చేయడం జరిగింది. వందలాది కోట్ల రూపాయలు తీసుకొచ్చి మునిగే ప్రాంతాలలో మొత్తం డెవలప్మెంట్ చేయడం జరిగింది. ప్రజలకు ఏ ఇబ్బంది వచ్చినా అని కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ ఆమె అందుబాటులో ఉండి అంత కార్యకర్తలతో మాట్లాడి, లీడర్తో మాట్లాడి ఎప్పటికప్పుడు సమస్య అని చెప్పడం జరిగింది. వీర బాలకృష్ణ గారు ఈ ఈ విషయాలలో చాలా తప్పుగా ప్రవర్తన మార్చుకోవాలి. ఆయనే కానీ ఈ కాన్స్టిట్యున్సీలో ఎవరైనా కూడా మాట్లాడే ముందు ఆమె అర్హతకు మించి మాట్లాడకూడదు. వాళ్ళ అర్హత ఎంత ఉందో అంతే మాట్లాడాలి. మాట్లాడితే ఎవరు కూడా ఖబర్దార్ ఇప్పటి నుంచి చెప్తున్నాము. మేడం గురించి ఎవరు మాట్లాడే అర్హత కూడా ఎవరికి లేదు. ఆ స్థాయిని దిగి దిగిజారి మాట్లాడడం జరుగుతుంది ఈ రోజుల. చాలా తప్పది. ఆమె చాలా డెవలప్మెంట్ చేసింది జరిగింది. సరూర్నగర్ కాన్స్టిట్యున్సీలో చెప్పిండు, అన్నీ కూడా చేయడం తూర్పాట్లు చేపించడం జరిగింది, ఎన్నో జరిగింది. మీరు ఈరోజు ఇదే వేరే రంజిత్ రెడ్డి గారు కూడా ఈ ఈ ఏరియాలో ఇప్పటివరకు కూడా డెవలప్మెంట్స్ తెలియవు. కాంగ్రెస్ ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నుంచి పోయిన వ్యక్తే. కానీ ఆయన గురించి అలా మీరు మేడం గురించి మాట్లాడే అర్హత మీకు లేదు. మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడాలి. ఖబర్దార్. జై తెలంగాణ, జై కేసీఆర్, జై సబితమ్మ.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పార్లమెంట్ ఎలక్షన్లు జరుగుతున్న విషయం తెలిసిందే. ఈరోజు ఏమైందంటే కాంగ్రెస్ ఇక్కడ టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీలో ఉండి కాంగ్రెస్కి వెళ్ళిన కొంతమంది కాంగ్రెస్ నాయకులు ఏమంటారు అంటే, ఈరోజు సరే తిన్నింటి వాసాలు లెక్క పెట్టడం అంటే ఇదేనే ఉండొచ్చు. బీర బాలకృష్ణ అనే వ్యక్తి మొన్నటి వరకు ఇప్పుడు అసెంబ్లీ ఎలక్షన్ల వరకు కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్నంత వరకు బీఆర్ఎస్ పార్టీలో ఉండి ఈరోజు అధికారం కోల్పోగానే పక్క పార్టీలోకి పోయానా సరే మేడం ఎలాంటి డెవలప్మెంట్ చేయలేదు. ఇక్కడి నుంచి మొదలు పెడితే కందుకూరు, కందుకూరు నుంచి మీర్పేట, బడంపేట, బాలాపూర్ ఇవన్నీ ఎక్కడ డెవలప్మెంట్ జరగలేదు అన్నాడు. ఈరోజు వెళ్ళి చూద్దాము, చెరువుల సుందరీకరణ, సీసీ రోడ్లు కానీ, కమిటాల్స్ కానీ మేడం ఎంతవరకు డెవలప్ చేసిన అనేది పబ్లిక్ చెప్తుంది. ఈరోజు నీ స్వార్థ రాజకీయం కోసం వేరే పార్టీలకు పోయి నువ్వు ఈ పార్టీలో ఇన్ని రోజులు ఉండి నీకు నీ సొంత స్వలాభాల కోసం ఎన్నో పనులు చేసుకుని ఈరోజు గవర్నమెంట్ అని చెప్పేసి పక్క పార్టీలో పోయి ఇతరులను మేడంని విమర్శించడం నీకు ఎంతవరకు కరెక్ట్ అనేది నువ్వే ఆలోచించుకోవాలి. ఈరోజు నువ్వు ఈ రోజు నువ్వు కాంగ్రెస్ పార్టీ అధికారంలో కాంగ్రెస్ పార్టీ పోయినావు, మళ్ళీ భవిష్యత్తులో రేపు బీఆర్ఎస్ పార్టీ అధికారం వస్తే మళ్ళీ ఇళ్ళకి వచ్చి వాళ్ళనే విమర్శిస్తారు. కాంగ్రెస్ మిత్రులకు చెప్పవలసింది ఒకటే ఏంటంటే, ఈరోజు మమ్మల్ని విమర్శించిన రేపు మిమ్మల్ని విమర్శిస్తారు. బీర బాలకృష్ణ అనే వ్యక్తి ఇప్పుడు బీజార్ భవన్ ఉంది. బీజార్ భవన్ ఒక పరిస్థితి ఏంటంటే వాస్తవంగా అది ట్రస్ట్ ట్రస్ట్ ల్యాండ్, అది గవర్నమెంట్ కింద బీజార్ భవన్కి రెంట్ కట్టి బీజార్ భవన్ అనేది నడిపించుకోవాలి. ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే ఈరోజు డెవలప్మెంట్ అంటే నీకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ లోపల ఏమైనా డెవలప్మెంట్ చేస్తారు కానీ వేరే డెవలప్మెంట్ చేయదు. ఆల్రెడీ మేడం గారు దానికోసం సాయశక్తుల కృషి చేస్తూనే ఉంది చేస్తూనే ఉంది. ఇంకోటి డెవలప్మెంట్ చేసిన సర్నార్ డివిజన్లో ఎన్ని డెవలప్మెంట్ చేసింది, ఎన్ని శంకుస్థాపన చేసింది, ఎన్ని ఓపెనింగ్ చేసింది ప్రతి దాంట్లో బీర బాలకృష్ణ నీ ఫోటో ఉంటుంది, నువ్వు ఒకసారి చూసుకో. నువ్వు నువ్వు చూసుకుంటే నీకు అర్థమవుతుంది. ఈరోజు ఏదంటే ఏదో నువ్వు పార్టీలో పోయినా నా స్వలాభం కోసం ఈరోజు అక్కడ గట్టిగా మాట్లాడితే నాకు మళ్ళీ పదవి వస్తుంది, ఇంకేమైనా పదవులు ఇస్తారేమో అని నీ స్వార్థం కోసం ఇతరులను విమర్శించడం కరెక్ట్ కాదు. ఇంకోటి నీకు బీఆర్ఎస్ పార్టీ మేడం ఏం తక్కువ చేసింది, పార్టీలో ఉద్యమకాలంకి ఉన్న వాళ్ళని వదిలేసి నీకు ఈరోజు మహేశ్వరం కాన్స్టిట్యున్సీ జనరల్ సెక్రటరీ ఇచ్చింది. దానికి నువ్వు ఎంత న్యాయం చేసినా నీకు తెలవాలి. మేడం ఎంత న్యాయం చేసినా మాకు తెలుసు, ఎందుకంటే మేము బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాము, ప్రజలకు తెలుసు, పబ్లిక్ తెలుసు, అందరికీ తెలుసు. నువ్వు పార్టీలో ఉండి పార్టీకి ఎంత న్యాయం చేసినావు, ఈరోజు పార్టీని తల్లిపాలు తాగి తల్లి రొమ్ముని బుద్ధి నువ్వు పక్కకు మోసం పక్కకు పోయి మోసం చేసిన వ్యక్తి నువ్వు ఈరోజు మేడం గురించి మాట్లాడడం ఎంతవరకు కరెక్టు? ఇంకోటి, దళితుడు అని చెప్పుకునే నువ్వు దళిత ఓట్లు అమ్ముకొని ఈరోజు రాజకీయాలలో నువ్వు పదవులు అనుభవిస్తున్నావు కదా, నువ్వు దళితుడు అని చెప్పుకోవడానికే సిగ్గుచేటు. ఎందుకంటే ఈరోజు దళితులు చాలా మంది, నువ్వు ఎంతమంది దళితులు చెప్తున్నా వింటారో ఒక మాట చెప్పాలి. నువ్వునా నీ ఉన్న ఏరియా నువ్వు చెరుకుతోట కాలనీ అనేది వీకర్ సెక్షన్ కాలనీ, అది దళితులు ఉంటారు మొత్తము. ఎవరైనా సరే ఫస్ట్ ఒక తప్పు జరిగిందంటే మన ఇంట్లో జరుగుతుంది, నీ ఇంటికాడ సక్కలేనప్పుడు బయట ఏం చేస్తావు? సర్నార్ దాటితే బీర బాలకృష్ణ సర్నార్ దాటితే రూపాయి బిల్లకు పనికిరావు నువ్వు. ఈరోజు విమర్శించు మేడం విమర్శించడం చాలా సిగ్గుచేటు. దయచేసి ఇలాంటి వాక్యాలు మానుకోవాలి. నీ అవకాశం కోసం మళ్ళా ఇళ్ళ కోసం మేము చూస్తాము. అది ఏదంటే గుర్తుపెట్టుకోవాలి. నువ్వు ఇప్పటికి నాలుగు పార్టీలు మారినావు, మళ్ళీ రావాలని గ్యారెంటీ లేదు. నీ స్వార్థ రాజకీయాల కోసం రాజకీయాలు వ్యభిచార రాజకీయాలు చేయకు. జాగ్రత్తగా మేడం గురించి ఇంకోసారి మళ్ళా నువ్వేమన్నా మాట్లాడదలుచుకుంటే కొంచెం ఆలోచించి మాట్లాడాలి. ఊకనే ఏదో నాకు నోరు ఉంది కదా, మీడియా ఉంది కదా, నేను టీవీలలో మాట్లాడతా, నాకు పదవులు వస్తాయి, ఇవన్నీ ఆలోచించి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం ఈసారి బీఆర్ఎస్ పార్టీ నాయకులు మేము దళితులు ఉన్నాం.